ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, రేపు రాత్రి పదకొండు గంటల లోపు ఒక వ్యక్తి ద్వారా నీకు సహాయాన్ని అందజేస్తున్నాను తల్లి. నువ్వు ఏమాత్రము కూడా నిరాకరించకుండా, అంటే వద్దనకుండా స్వీకరించు అని చెప్పి బాబా ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతో మంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. నిజంగా అండి, బాబా పంపించే సందేశాలన్నీ కూడా మనకి నిజంగా కనెక్ట్ అవుతున్నాయి అన్న విషయం అనేది మనందరికీ తెలుసండి. అలాగే రేపు గురువారం అండి, నిజంగా బాబా డే అని చెప్పవచ్చు. మనకు ఒక పెద్ద పండగలాగా మనందరము కూడా బాబా భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా మనం పూజ చేసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. అలాంటి రోజున బాబా ఒకరి ద్వారా నిజంగా మనం ఊహించని ఒక వ్యక్తి ద్వారా రేపు రాత్రి పదకొండు గంటల లోపు ఒక మంచి సహాయాన్ని నేను అందజేస్తున్నాను ఒక వ్యక్తి ద్వారా అని చెప్పి తెలియజేస్తున్నారండి. నిజంగా అండి, పదకొండు అనే సంఖ్యకు కూడా ఒక అర్థం అనేది ఉందండి. ఎందుకు పదకొండు అని అంటున్నారు అనేది కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇంకా బాబా ఈ విషయాన్ని తెలియచేయడానికి ఒక చిన్న కథ అండి. ఏంటి అని అంటే, ఎప్పుడు కూడా అండి మనం గురువారం గురువారం అంటే బాబాకి విశే విశేషమని, ఆ గురువారం నాడు బాబా గుడికి వెళ్ళడం అనేది బాబా భక్తులందరము చేస్తూ ఉంటాం. అలాగే ఒకసారి ఏమవుతుంది అని అంటే అండి, అంటే అమ్మ కొడుకులు ఇద్దరున్నారండి ఈ ఒక ఇంట్లో. వీళ్ళిద్దరండి నిజంగా ఎంతో ప్రేమగా ఉండేవారు. వీళ్ళు అమ్మ కొడుకులంటే అంత వాళ్ళ కొడుకుకి అండి అమ్మగారంటే వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టం అండి. నిజంగా వాళ్ళ అమ్మకి తెలియకుండా ఎలాంటి ఒక విషయాన్ని అతను చేయనే చేయడనమాట. అలాంటిది తనకి మ్యారేజ్ అవుతుందండి. ఆ కొడుకు మ్యారేజ్ అవుతుంది. అయినా సరే మ్యారేజ్ తర్వాత తనకి కోడలు రావడం అనేది జరుగుతుంది, వైఫ్ రావడం అనేది జరుగుతుంది అతనికి. వాళ్ళ అమ్మగారికి తన తన కోడలు కూడా అండి నిజంగా చాలా హెల్ప్ చేస్తూ అన్ని విషయాల్లోనూ కూడా తన కొడుకు ఎలా అయితే ఉంటాడో అలాగే తన కొడుకు ముందుగానే చెబుతాడండి ఆ వైఫ్కి, మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, నేను మా అమ్మకి తెలియకుండా ఎలాంటి విషయాలు నేను చేయను, అందువల్ల నువ్వు కూడా మా అమ్మగారికి కొంచెం అనుసరణగా నడుచుకో, అమ్మని బాధ పెట్టకు అని చెప్పేసి చెప్తాడండి. ఆ భార్య కూడా చ సరే అంటుంది. ఎందువల్లంటే అండి వీళ్ళిద్దరూ కూడా ఇష్టపడే మ్యారేజ్ చేసుకుంటారు, అంత ప్రేమ అతని హస్బెండ్ మీద కూడా. అలాంటిదండి ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఇలాగా వాళ్ళిద్దరూ కూడా అంటే హస్బెండ్ వైఫ్ కూడా, కొడుకు కోడలు కూడా అతని వాళ్ళకి ఒక మంచి ఉద్యోగం రావడం అనేది జరుగుతుంది. వాళ్ళు foreign వెళ్ళాల్సిన ఒక సందర్భం అన్నమాట. అలాంటి సందర్భం అనేది మంచి అవకాశం. కానీ ఆ కొడుకుకి తన తల్లిని వదిలి వెళ్ళటానికి కొంచెం భయపడుతున్నాడు అనమాట. అంటే ఇష్టం లేదు అతనికి. తన తల్లి ఒంటరిగా ఉంటుంది, ఎన్ని ఎప్పుడు foreign వెళితే కనుక ఎప్పుడు తిరిగి వస్తామనేది తెలియదు, వెళ్ళాము అని అంటే మళ్ళీ రావడం కష్టమేమో, కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు అని చెప్పి అతను భయపడుతూ ఉంటాడండి వాళ్ళ అమ్మగారితో చెప్పడానికి. అంటే వాళ్ళ అమ్మగారు నిజంగానే ఒక్కరోజు కూడా తన కొడుకుని చూడకుండా ఉండదు. నిజంగా తన తల్లికి తల్లి లాగా అని చెప్పడానికంటే ఒక ఫ్రెండ్ లాగా చక్కగా ఇద్దరు కూడా చాలా బాగా కలిసిమెలిసి చాలా ముచ్చటగా ఉంటారంటే అందరూ కూడా అందరూ అనుకుంటారనమాట, అబ్బా అసలు మిమ్మల్ని చూస్తే ఒక ఫ్రెండ్స్ లాగానే ఉంటారు, తల్లి కొడుకులాగానే ఉండరు అని. అలాంటిది భార్య ఒకరోజు చెప్తుందనమాట, ఇట్లాగా అత్తగారు ఇలాగా మా ఆయనకి అంటే మీ అబ్బాయి గారికి ఇట్లా foreign లో జాబ్ వచ్చింది, మీతో చెప్పారా అని. లేదమ్మా నాకు ఇంకా చెప్పలేదే, ఒకవేళ ఈరోజు ఏమైనా చెప్తాడేమో అని చెప్పేసి తన్ని కూడా సపోర్ట్ చేసినట్టుగా, కొడుకుని సపోర్ట్ చేసినట్టుగా మాట్లాడుతుందండి. మాట్లాడినప్పుడు తనకేమనిపిస్తుంది అని అంటే, ఒకవేళ సరే కొడుకు చెప్తాడేమో ఈరోజు వచ్చి అని అనుకుంటుంది. అయినా సరే తనే చెప్పనీలే, ఒకవేళ మనమే వెళ్ళి అడిగితే కొడుకేమన్నా అనుకుంటాడేమో అని చెప్పేసి అడగటండి అడగదు ఆవిడ కొడుకు రాగానే. ఆ తర్వాత తెల్లవారుజామున కొడుకే చెప్తాడనమాట, అమ్మ ఇలాగ నాకు foreign లో జాబ్ వచ్చింది, నువ్వేమంటావు, వెళ్ళమంటే వెళతాను, లేదంటే లేదమ్మా, మంచి శాలరీ, కానీ భార్యాభర్తలు అయితే వెళ్ళొచ్చు, నీకు నేను వీసా అది రెడీ చేసేసి తీసుకువెళతాను, కానీ అంతవరకు కూడా కొంచెం టైం పడుతుంది, నువ్వు ఇక్కడ ఉండగలవా, నువ్వు ఏది చెప్తే అది చేస్తాను అని చెప్పి. ఇంకా తల్లి ఇంత బాగా మనం అప్రోచ్ అయ్యి తల్లికి అర్థమయ్యేలాగా మనం చెప్పగలిగితే, కొంతమంది అయితే అండి హర్ట్ అయ్యేలాగా, లేదు నేను ఖచ్చితంగా వెళ్ళాల్సిందే, ఇలాంటి అవకాశం నాకు రానే రాదు అని చెప్పి కూడా చాలా కొంచెం అమ్మని కొంచెం ఎదిరించి మాట్లాడినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అలా కాకుండా ఈ కొడుకు చాలా నిదానంగా అమ్మకి ఎలా ఇష్టమైతే అలానే ఉండాలి అనేది అతను ఫస్ట్ నుంచి కూడా తనకు అలవాటైన ఒక విషయం అండి. అప్పుడు చెప్తుందనమాట, లేదు నాన్న ఇందులో సందేహించడానికి ఏముంది, సరే వీసా రెడీ రెడీ చేసి తీసుకువెళ్తానని అంటున్నావు కదా, సరే అయితే నువ్వు అలాగే తీసుకున్న రెడీ చెయ్యి, నువ్వు ఎప్పుడు తీసుకువెళ్తావు అప్పుడు నేను ఉంటాను, నాకేం భయం లేదులే అని చెప్తుందండి. సరే అని వాళ్ళిద్దరు కూడా foreign వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయిన తర్వాత కొన్ని ఏళ్ల తర్వాత అండి, అంటే ఒక సంవత్సరం అయిపోతుంది, రెండు సంవత్సరాలు అయిపోతుంది, వీసా రెడీ చేయడం అనేది కష్టమవుతుంది. వాళ్ళ అమ్మగారితో ఫోన్ చేసి మాట్లాడుతూనే ఉంటాడనమాట. మధ్యలో ఏమవుతుంది అని అంటే అండి, కొన్ని గ్యా కొంత గ్యాప్ అనేది వస్తుంది. తను వర్క్ లోడ్లో ఆ తల్లికి ఫోన్ చేయడం మాట్లాడడం అనేది జ కొంచెం టైం పడుతుందనమాట. అంటే ఎప్పుడు కూడా చాలా క్లోజ్గా ఉండే అతను ఇప్పుడు foreign వెళ్ళాడంటే కొంచెం కమ్యూనికేషన్ మనకి తగ్గుతుంది కదా. అట్లాగే ఆ కొడుకు కూడా అనుకుంటాడండి, కానీ చేయలేకపోతూ ఉంటాడు. అలాగా ఆ తల్లి మనసులో బాధ అండి, ఒకవేళ నేను అడిగితే కొడుకు ఏమైనా బాధపడతాడేమో అని చెప్పేసి అలాగా బాధతోటి అట్లాగే ఉండిపోతుందనమాట. ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, ఆ తల్లికి తెలిసిన ఒక పాత ఫ్రెండ్ అండి. అంటే వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు, వాళ్ళ నాన్నగారు లేరు ఇప్పుడు, వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు అతని ఫ్రెండ్ అనమాట. ఇట్లాగా అమ్మ మీరు ఎందుకు ఇక్కడ ఉన్నారు, నేను నీ మీ కొడుకు ఎప్పుడు వస్తాడో తెలియదు అంటున్నారు కదా, మీరు నాతో పాటు వచ్చేసేయండి, మాతో ఉండండి, మా ఆవిడ మేము ఉన్నాం కదా, మా మీ హస్బెండ్ గారు మీ ఆయన నా నాకు చాలా ఫ్రెండు, మా ఇంటికి రండి తీసుకువెళతాను అని చెప్పేసి ఆ అమ్మని అడుగుతాడండి అతను వచ్చి. అడిగినప్పుడు లేదు లేదు నా కొడుకు వస్తాడు, ఖచ్చితంగా ఫోన్ చేస్తాడు, తీసుకెళ్తానని చెప్పాడు, అతనికి ఏం పని ఉందో ఏమో, లేదు నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి. అప్పుడు అతను చాలా ఆలోచిస్తాడండి, ఎందుకు తను ఆలోచిస్తుంది, ఒక్కతే ఉండడానికి భయపడుతుంది కదా అని చెప్పేసి. తను ఖచ్చితంగా వెళ్ళుండాల్సిందండి. ఎందువల్లంటే కొంచెం ఏజ్ అయిపోయింది కాబట్టి ఆ టైంలో తనకి ఆ రోజు ఏమవుతుంది అంటే కొంచెం హార్ట్ అటాక్ వస్తుందండి. ఆ రోజు సడన్గా, అంటే కొడుకు మీద బాగా దిగులు పెట్టేసుకుంది, ఫోన్ చేస్తాడు మాట్లాడట్లేదు అని చెప్పి దిగులు అనేది ఉంటుంది కదా, అట్లాగా కొంచెం హార్ట్ అటాక్ వచ్చేసరికి పక్కన మనుషులు ఎవరు లేరు హెల్ప్ చేయడానికి. ఆ నొప్పితో అలాగే భరించు భరిస్తూ భరిస్తూ నిజంగా తర్వాత రోజు తెల్లవారేసరికి ఆ తల్లి చనిపోవడం అనేది జరుగుతుందండి. నిజంగా మనకి ఒక ఊహించని ఒక వ్యక్తి వచ్చి మనకి సహాయం చేస్తున్నాడు అని అంటే అందులో ఒక అర్థం అనేది ఉంటుందండి. దాన్ని మనం నిరాకరించాల్సిన అవసరం లేదు. ఆ సరే అమ్మా నేను వస్తాను అని చెప్పుంటే కనుక ఆవిడ కూడా వెళ్ళుంటే కొంచెం సహాయం చేయడానికి మనుషులు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈవిడ ఒక్కతే ఉండడం వల్ల తన ప్రాణాల మీద వచ్చింది. ఆ తర్వాత కొడుకు తెలిసి కొడుకు ఎప్పుడు వాళ్ళు వచ్చేదండి. ఆ తర్వాత ఆ ఫ్రెండ్ వాళ్ళే వాళ్ళ కొడుకు ద్వారా తనకి మిగతా కార్యక్రమాలన్నీ చేయాల్సి వచ్చిందనమాట. అందువల్ల ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మనం నిజంగానే కొడుకు మీద ప్రేమతో వెయిట్ చేయడంలో తప్పు లేదండి. కానీ ఏ సమయాన్ని ఎలా ఉంటుందో ఎప్పుడు వస్తాడో తెలియదు కాబట్టి పిలిచి ఉంటే ఆ సహాయాన్ని అందుకుని ఉంటే బాగుండేది అని చెప్పి మనకి తెలియజేస్తున్నారనమాట. మనం కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఏదైనా ఉంటే కనుక ఆలోచించకుండా ఆ సహాయాన్ని అందుకోవడంలో తప్పు లేదు అని చెప్పి అంటున్నారండి బాబా మనకి. ఇది అవునా కాదా అనే విషయాన్ని కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీకు ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.